CHITTOOR UPDATE NEWS కి స్వాగతం.
మానవసేవే మాధవసేవ అని తన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను అని మాజీ కౌన్సిలర్ పార్థసారథి నాయుడు అన్నారు. మంగళవారం చిత్తూరు ధర్మరాజుల గుడి వీధిలో ఇటీవల ముంపు ప్రాంతమైన తేనెబండలో తుఫాను కారణంగా నీటి వరద ఎక్కువై బాధితులు సర్వస్వం కోల్పోగా వారిని ఆదుకోవడంలో భాగంగా చలికాలం నేపథ్యంలో ముసలి వాళ్లకు, అనాథలకు, నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత 50 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను అన్నారు. ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే తన దృష్టికి తీసుకొని వస్తే వారికి ఆర్థిక సహాయం అందిస్తాను అన్నారు.
ఓకే సార్, ఇచ్చేయండి, వరుసగా ఇస్తారండి.
ఈ చలికి అందరూ బాగా కప్పుకోండి. చలి ఉందా లేదా మీకంతా? చలి ఉందా లేదా?
అశోక్ అన్న వాంగినా?
బేజారుగా ఉంది మన నాకు.
వెళ్ళిపోను, తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాను.
అవును
అంతే.
ఉన్నాను సార్, ఉన్నాను సార్. కెమెరా పనిచేయాలి.
Okay sir.
ఒకే వద్దులే అబ్బాయి, ఎందుకు అబ్బాయి అవంతా ఏం అవసరం లేదు.
సార్. దినం ఎందుకంటే పెద్దలు పూజ్యులు పార్థసారథి నాయుడు గారు ఇక్కడ ధర్మరాజు కాలనీ దగ్గర ఇటీవల నీవా నది పక్కన ఉన్న ప్రజలకు కొంతమంది ఇబ్బంది పడుతుంటే చలికి దానికి బెడ్షీట్లకు దానం చేశారు.
అది గట్టిగా
ఈయన చాలా కార్యక్రమాలు చేశారు. సో నేను కూడా 2-3 రోజుల ముందు కలిశాను. సో ఈ విధంగా ఉందంటే సో మన వాళ్ళు కూడా ఏదైనా చేయాలి అనే కాన్సెప్ట్తో ఇక్కడ నీళ్లు చాలా ఇబ్బంది పడుతున్నారు చలికి అనేసి. సో మంచి మనసుతో హృదయం కలిసిన పెద్ద ఆయన పార్థసారథి నాయుడు గారు ఈ రోజు ఇక్కడ వచ్చి బెడ్షీట్లు దానం చేయడం చాలా గొప్పగా ఉంది.
కొంచెం గట్టిగా.
సో ఆయనకి మనం అందరూ కూడా ఒకసారి అభినందన తెలుపుతాం.
మానవ సేవ మాధవ సేవ.
తిరుపతి ధర్మరాజు కాలనీ.
తేనెబండి దగ్గర ధర్మరాజు గుడి దగ్గర ఏటి వార వీళ్ళు చాలా కాలంగా నివాసం ఉంటున్నారు. చాలా బీదవారు. వీళ్ళ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. వీళ్ళకు వానకు చలికి అన్నిటి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో సుధాకర్ గారు వాళ్ళ ఫ్రెండ్ గారు నా దగ్గర వచ్చి కలిసి, భాష గారు నా దగ్గర కలిసి చెప్పిన వెంటనే నేను చూసిన తర్వాత నేను మీకు డ్రెస్సులు సప్లై చేస్తానని చెప్పాను. ఈరోజు వాళ్ళందరినీ ఇక్కడ కలిపారు. నిజంగా చూస్తే వెనకాన మురిగి నీళ్ళు పోతా ఉంది. దాన్ని చూసి వాళ్ళు ఎట్లా ఉండారు, వాళ్ళు భగవంతుడు ఎట్లా ఆరోగ్యం కల్పిస్తారు, నాకు ఆశ్చర్యంగా ఉంది. ఒక 5 నిమిషాలు నేనే ఉండలేకపోయినా ఆ మురుగు నీళ్ళల్లో. ఎక్కడ లేని మురుగు నీళ్ళు ఉంది. మున్సిపాలిటీ కంపల్సరీ దీన్ని వచ్చి చూసి గమనించి దానికి ఏదైనా పరిష్కారం చేయకపోతే చాలా అనారోగ్యం పాలవుతారు వీళ్ళందరూ. కానీ గవర్నమెంట్ కానీ మున్సిపాలిటీ కానీ స్పందించి దానికి ఏదో పరిష్కారం చేయాలని నేను వినయపూర్వకంగా వాళ్ళని కోరుతున్నాను. ఈ యొక్క ఇక్కడ చాలా బీదవారు, వాళ్ళ పరిస్థితులు ఏదో కూలీ నాలి చేసుకుని బతికేవారు. వాళ్ళకి నేను ఇచ్చిన దానికి నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. సుధా గారు వాళ్ళ భాష గారు నా దగ్గర చెప్పిన వెంటనే నేను వచ్చి వాళ్ళకు ఈ చిరు సహాయం ఈరోజు చేయవలసి వచ్చింది.